Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. DBS లో ఘనంగా జరిగిన ఇంజనీర్స్ డే. నేటి ఇంజనీరింగ్ విద్యార్థులకు మోక్షగుండం విశ్వేశ్వరయ్య స్ఫూర్తి ప్రదాత మరియు మార్గదర్శకుడని డిబిఎస్ ఇంజనీరింగ్ కళాశాల కరెస్పాండెంట్ దామిశెట్టి సుధీర్ నాయుడు పేర్కొన్నారు. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 15న మోక్షగుండం విశ్వేశ్వరయ్య గౌరవార్థం ఆయన పుట్టినరోజుని ఇంజనీర్ల దినోత్సవంగా జరుపుతారు. ఈ సందర్భంగా ఆదివారం నాడు డిబిఎస్ ఇంజనీరింగ్ కళాశాలలో మోక్షగుండం విశ్వేశ్వరయ్య విగ్రహానికి కళాశాల కరెస్పాండెంట్ దామిశెట్టి సుధీర్ నాయుడు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మోక్షగుండం విశ్వేశ్వరయ్య సుప్రసిద్ధ ఇంజనీర్గా ప్రసిద్ధి చెంది భారతదేశ ఖ్యాతిని అంతర్జాతీయంగా ఇనుమడింపజేశారని, ఈయన భారతదేశంలో అనేక నదులపై ఆనకట్టలు, వంతెనలు కట్టే నీటిపారుదల, త్రాగునీటి పథకాల ద్వారా జలవనరుల సద్వినియోగం ద్వారా మహోన్నత ఖ్యాతిని ఆర్జించినారు. ఈయన మైసూర్ బృందావన ఉద్యానవనం, భద్రావతి ఇనుము ఉక్కు కర్మాగారం, బ్యాంక్ ఆఫ్ మైసూర్ స్థాపనలో కీలక పాత్ర పోషించారని తెలియజేస్తూ ఇటువంటి మహోన్నత వ్యక్తిని ఈరోజు స్మరించుకోవడం మన అందరి కర్తవ్యంగా భావించాలని ఉద్బోధించారు. ప్రతి ఇంజనీరింగ్ విద్యార్థి ఈయనను స్ఫూర్తిగా తీసుకుని గొప్ప ఇంజనీర్గా ఎదగాలని సూచించారు. సర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య ఇంజనీరింగ్ రంగంలో భారతదేశ మౌలిక సదుపాయాల వృద్ధిని గణనీయంగా ప్రభావితం చేసి గొప్ప మార్గదర్శకుడని తెలియజేశారు. పై కార్యక్రమంలో కావలి జన విజ్ఞాన వేదిక కార్యదర్శి గాదిరెడ్డి హరనాథ్, సహాయక కార్యదర్శి మురళీకృష్ణ, పరిపాలనాధికారి జి రమేష్ బాబు, అన్ని విభాగాల అధిపతులు, అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
మీరు వెళ్ళండి.
మీకు ఫస్ట్ ఇయర్ కాబట్టి మొన్న ఒక ఇంటర్వ్యూలో ఏం చెప్పారంటే.